అప్పాజీ, అసలు ఇక్కడ ఏం జరుగుతుందో తెలుసుకోవాలని మేము అనుకుంటున్నాము.
మహారాజా,
మా కిరీటం ఎక్కడా?
మహారాజా, అది అది కిరీటం కింద పడిపోయింది మహారాజా.
మీరు మా కిరీటాన్ని కింద పడేశారా?
లేదు లేదు మహారాజా, మేము కాదు. అది
కానీ మహారాజా, మీ కిరీటాన్ని మహామంత్రి తిమ్మరుసు గారే తీసుకువెళ్లారు. మేమే స్వయంగా మా కళ్లతో చూశాం. మీరు ఆపడానికి కూడా ప్రయత్నించాం.
ఏమిటి ఆచార్య తమరు మాట్లాడేది? కిరీటం అందరికంటే ముందు తమరి చేతిలో ఉంది. ఆ కిరీటంతో పాటు తమరు నగరంలో ఏం చేస్తున్నారు?
ఏమిటి మేమేం చేస్తున్నాం? ఆ మహారాజా, మాకు గుర్తొచ్చింది మహారాజా. ఇదిగోండి మా శిష్యుడు మణి, ఇతనే తమరి కిరీటాన్ని తీసేశాడు.
గురుగారు, ఏంటి ఏంటి మీరు మాట్లాడేది? మహారాజా లేదు, గురుగారు స్వయంగా కిరీటాన్ని దాన్ని దాన్ని ఏమంటారు?
ఎవరూ మాట్లాడకండి. మీరందరూ మేం చెప్పేది జాగ్రత్తగా వినండి. ఆ కిరీటం ఆ కిరీటం మా తాతగారి కిరీటం. పైగా మీ అందరికీ చాలా బాగా తెలుసు ఆ కిరీటం మాకు ఎంత ముఖ్యమో. మాకు ఆ కిరీటం మళ్లీ మా శిరస్సు మీద శోభాయమానం కావాలి. అది కూడా ఈరోజు రాత్రి కంటే మునుపు. లేకపోతే లేకపోతే మేం మీ అందరికీ ఉరిశిక్ష విధిస్తాం.
అయ్యో భగవంతుడా, భగవంతుడా!
రామకృష్ణ పండితులు గారు,
చెప్పండి మహారాజా.
తమరు విజయనగర రాజ్యానికే గౌరవం. మీరు మా కంటి వెలుగు వంటి వారు. మాకు గాని మా రాజ్యానికి గాని ఏమైనా ఇబ్బంది కలిగితే తమరే ఆ సమస్యలకి చిటికెలో పరిష్కారం చెప్పేవారు. ఈరోజు కూడా మేము తమకు ఆ బాధ్యత అప్పగిస్తున్నాము. ఈరోజు సూర్యాస్తమయం అయ్యేలోపు తమరు మా కిరీటాన్ని వెతకాలి, మా సమక్షంలోకి తీసుకొని రావాలి.
ఏమిటి?
ఏదో ఒకటి చెయ్యండి.
ఏం చేయమంటావు? ఏం చేయమంటావు? మేమే స్వయంగా ఇక్కడ చిక్కుకుపోయి ఉన్నాం.
యో, కాస్త సహాయం చేయండి.
మీ ఇరువురి చర్చలు పూర్తయ్యాయా?
అయిపోయింది మహారాజా.
రామకృష్ణ పండితులు గారు, మేం చెప్పింది మీకు వినిపించిందా?
కానీ కానీ మహారాజా,
మేమేమీ వినాలనుకోవట్లేదు రామకృష్ణ పండితులు గారు. మీరు గనక ఈ పనిని పూర్తి చేయలేకపోతే అప్పుడు మీరు వరుసలో ఎంత చివర నిలబడి ఉన్నా సరే అందరికంటే ముందు ఉరిశిక్ష తమకే విధిస్తాము.
చూడు రామా, మళ్ళీ ఇరుక్కున్నావు కదా. అరే నువ్వెందుకు ఎప్పుడు అన్నిట్లో వేలు పెడుతూ ఉంటావు? ఇప్పుడు ఏం చేస్తావు? నీ తల ఉరికమ్మానికి వేలాడిపోతుంది. అదే తలకి నేను కూడా ఉంటాను.
మాకు అన్నీ తెలియాలి. ఇక్కడున్న మన అందరి కళ్ళు గప్పి అసలు మా కిరీటాన్ని దొంగిలించి ఎలా తీసుకువెళ్ళగలిగారు? ఎవరు తీసుకువెళ్లారు? దొంగతనం ఎవరు చేశారు? ఎందుకు చేశారు? మేమన్నీ తెలుసుకోవాలనుకుంటున్నాము. మాకన్నీ వివరంగా తెలియజేయండి. ఇంకొక విషయం, ఈ రోజు రాత్రి కంటే మునిపే మళ్ళీ మా కిరీటం మా శిరస్సు మీద ఎలా అయినా ఉండి తీరాలి. లేకపోతే మీరందరూ ఇక్కడే నిలబడి ఎందుకు మా మొహం చూస్తున్నారు? త్వరగా వెళ్ళండి.
అమ్మా, ఈ తలపాగ బాగుంది కదా? మహారాజు గారు చాలా మంచి పని చేశారు. అందరికీ ఒకేలాంటి తలపాగా చేశారు. కానీ ఇది కొంచెం పెద్దగా ఉంది. పెద్దదైతే ఏమైంది, అందంగా ఉంది. అమ్మా, దీనికి గనక గంతలుందంటే ఇంకా చాలా బాగుండేది. అమ్మా, దీనికి గంతలు పెట్టండి. అమ్మా, నేను అసలు అల్లలు చేయను, మీరేం చెప్తే అదే చేస్తాను. అమ్మా, గంతులు పెట్టమ్మా.
ఫూలిష్ ఇండియన్, ఒక్క పని కూడా సరిగ్గా చేయలేవా? మీరందరూ పోర్చుగల్కి బానిసలు అయిపోవాలి. నేను నా దేశం కోసం ఈ మాత్రం అయితే చేయగలను. Hey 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 stop it! Hey stop!
Rama, కిరీటం గనుక దొరకకపోతే నీ తల ఉండదు, నేను ఉండను. కాపాడు రామా, కాపాడు.
శుభంగా మాట్లాడు బంధు. నేనిప్పుడు ఏం చేయను? అసలు కిరీటాన్ని వెతకడం ఎక్కడి నుంచి మొదలు పెట్టాలో కూడా అర్థం కావడం లేదు.
ఇందులో ఆలోచించాల్సిందేముంది? మహారాజు గారి కిరీటం వారి తల మీదే ఉంటుంది కాబట్టి అక్కడి నుంచి మొదలు పెట్టండి. ఏంటి మీరు చేస్తున్నది?
బళ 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 బళ, నా శారదాదేవి ఎంత తెలివైనదో. ఈ ఆలోచన అసలు నా బుర్రకి తట్టనే లేదు. నేనేమో బుద్ధి లేనివాణ్ణి, పిచ్చివాణ్ణి, మందబుద్ధిని. మహారాజు గారి పాదాల దగ్గర నుంచి కిరీటాన్ని వెతకడం మొదలుపెట్టాను.
నేనేమంటున్నానంటే మహారాజు గారి కిరీటం రాజమహల్ నుంచి అలా ఎలా దొంగతనం చేస్తారు? ఖచ్చితంగా అందులో ప్రమేయం ఉన్న వ్యక్తి చాలా సులువుగా అక్కడికి వెళ్లి రాగల వ్యక్తి అయి ఉంటారు, మహల్లో వ్యక్తి అయి ఉంటారు.
నువ్వు చెప్పింది నిజమే శారదా. బహుశా ఆచార్యుల వారు చెప్పడంతోనే మణి ఆ కిరీటాన్ని దొంగతనం చేసుంటాడు. కానీ అది మంత్రిగారి తల మీదకి ఎలా వచ్చేసింది? వారు పొరపాటును పెట్టుకుని ఉంటారు. తర్వాత ఇరువురు మహారాణులకి ఆ కిరీటం తోటలో దొరికింది. దాన్ని వారు మహారాజు వారి గదిలో పెట్టేశారు. తర్వాత ఎవరో హఠాత్తుగా కిరీటాన్ని అక్కడి నుంచి దొంగిలించేశారు. కానీ ఈ విషయాలన్నిటిలో నేనెలా ఇరుక్కుంటాను? నేను తప్ప అందరూ అందరూ ఆ కిరీటాన్ని ముట్టుకున్నవారే. కానీ అందరికంటే ముందు ఊరికమ్మో ఎక్కాల్సింది నేను.
ఏంటి ఏదేదో మాట్లాడుతున్నారు? వెళ్ళి కిరీటాన్ని వెతకండి.
అదే ప్రయత్నిస్తున్నాను శారదా. అప్పుడప్పుడైతే మహారాజు గారు నా శ్రేయోభిలాష కానే కాదు, వారు నన్ను ఏదో రోజు ఉరికమ్మో ఎక్కిస్తారనిపిస్తుంది.
ఎత్తండి.
ఆ ఏదో ఒక రోజు ఉరికమ్మానికి నన్ను కూడా ఎత్తేస్తారనిపిస్తుంది.
అయ్యో, చేతులు పైకెత్తి జోడించి ఆ ఖాళీ మాత్రం వేడుకోండి. ఇప్పటి వరకు అంతా వారే చూసుకుంటున్నారు కదా, మీరేం దిగులు పడకండి. ఖచ్చితంగా మీకు ఏదో ఉపాయం తట్టి తీరుతుంది. ఆ కిరీటం మీకు దక్కి తీరుతుంది.
అలాగా? అయితే నీకు ఖచ్చితంగా తెలుసుంటుంది ఆ కిరీటం నాకు ఎలా దక్కుతుందో. ఆ కిరీటం స్వయంగా నడుచుకుంటూ నా దగ్గరికి వచ్చేస్తుంది. అవునా? అవునా?
వచ్చేసింది, తీసుకోండి
నేను తీసుకోను.
తీసుకోండి.
అరే నేను తీసుకోను.
అయ్యో,
అమ్మా,
అయ్యో, మా ఇల్లు దాటి వచ్చేసినట్టున్నాను. అలీ, అది గంటల శబ్దం.
నా కళ్ళలోకి చూడు. వెళ్ళు, ఇంటి లోపలికి వెళ్ళు. వెళ్ళి ఆ అసలు కిరీటం తెచ్చి నాకు ఇవ్వు. ఫూలిష్ ఇండియన్స్ అందరూ మా బానిసలైపోతారు.
అమ్మా, నేను చాలా నమ్మకంగా చెప్పగలను, ఇదే అసలు కిరీటం. కానీ ఇది నిజంగా మాయలా ఉందమ్మా. ఈ కిరీటం నీ దగ్గరికి ఎలా వచ్చింది? ఆకాశం నుంచి ఊడిపడి సరాసరి నీ కర్ర మీద చిక్కుకుందా ఏమిటి?
ఆ అంటున్నారు వీరికి తెలియదట. కానీ నేను మీకు చెప్పాను కదా, మీకు కాళీమాత అనుగ్రహం ఉంది. చూసారా, కిరీటం నిజంగానే మీ దగ్గరికి నడుచుకుంటూ వచ్చేసింది.
ఇది బాగా ఆలోచించాల్సిన విషయం శారదా. కనిపిస్తున్నంత సాధారణమైన విషయం కాదు.
నేను కూడా అదే అనుకుంటున్నాను. అసలు ఈ కిరీటం ఇక్కడికి ఎలా వచ్చింది? ఆచార్య తాతాచార్య ఈ కిరీటంని ఎందుకు దొంగిలించాలనుకున్నారు? ఆయన మరీ ఇంత మూర్ఖులైతే కాదు మహారాజు గారి కిరీటం దొంగిలించడానికి ప్రయత్నించడానికి.
నువ్వు చెప్పింది నిజమే. వారు మూర్ఖులే కాని మరీ ఇంత మూర్ఖులైతే కాదు మహారాజు గారి కిరీటాన్ని దొంగిలించారని మాత్రం అనుకోరు. ఖచ్చితంగా వారితో ఇది ఎవరో చేయిస్తున్నారు. కానీ ఎవరు?
ఏమైంది? మీరెందుకంత ఆశ్చర్యంగా చూస్తున్నారు?
మహారాజు గారికి ఆరోగ్యం బాలేదన్నప్పుడు వారిని కలవడానికి మేమందరం వారి గదిలోకి వెళ్ళాం. అప్పుడు ఆచార్యుల వారు ఎలా ప్రవర్తించారంటే వారిని ఎవరో సమ్మోహనానికి గురిచేసినట్టు.
తీసుకోండి.
ఏమిటి?
అరే, ఈ కిరీటం తీసుకొని వెంటనే వెళ్లి మహారాజు గారికి ఇచ్చిరండి. ఇవన్నీ ఆలోచించడానికి ఇది తగిన సమయం కాదు.
అవునవును అమ్మా,
నువ్వెక్కడికి వెళ్ళిపోయావు? నాతో పాటు ఎందుకు రాలేదు? కొత్త తలపాగా వచ్చేసరికి నీ మిత్రులకి చూపించడానికి వెళ్ళిపోయావా? తనకేమైంది?
ఆ రోజు ఆచార్యుల వారు కూడా సరిగ్గా ఇలానే ప్రవర్తించారు. గుండప్పను కూడా వశపరుచుకున్నారు. గుండప్ప,
నా కళ్ళలోకి చూడు, నా కళ్ళలోకి చూడు.
ఇప్పుడు నాకు గుర్తొచ్చింది ఇదంతా ఎవరు చేస్తున్నారో, ఎందుకు చేస్తున్నారో.
తనేం చేస్తున్నాడు?
గుండప్ప,
తనెక్కడికి వెళ్తున్నాడు? తనను ఆపండి.
గుండప్ప, గుండప్ప ఆగు. గుండప్ప ఏం చేస్తున్నావు? గుండప్ప కిరీటం ఇవ్వు. అరే గుండప్ప కిరీటం ఇవ్వు.
తనకి ఇంత బలం ఎక్కడి నుంచి వచ్చింది?
అది మన గుండప్ప కాదు, ఎవరో ఇతనితో ఇవన్నీ చేయిస్తున్నారు.
ఇప్పుడేం చేయాలి? తను ఎక్కడికి వెళ్తున్నాడు?
అన్నిటికీ సమాధానాలు దొరికే శారదా, నాకన్నీ అర్థమవుతున్నాయి. నేను ఎవరైతే నేరస్తుడు అనుకుంటున్నానో అతను అవునో కాదో నేను కనుక్కొని తీరాలి. నేను ఇప్పుడే వస్తాను. అంటే నా అనుమానం నిజమే అన్నమాట. ఇతనే అసలైన దొంగ. కానీ ఇతను ఇదంతా ఎందుకు చేస్తున్నట్టు? నా అనుమానం నిజమని నిరూపణ అయింది. ఈ పన్నాగం అంతా మచ్చల మాయలోడు పన్నినదే. అతనే ఆచార్యుల వారిని కూడా సమ్మోహనానికి గురిచేశాడు.
ఈ కిరీటం మళ్ళీ ఎక్కడికైనా మాయమైపోయేలోపు మీరు దీన్ని తీసుకుని మహారాజు గారికి ఇచ్చిరండి.
నువ్వు చెప్పింది నిజమే. కానీ ఈ కిరీటం చాలా విచిత్రంగా ఉంది. ఒక్కచోట కూడా నిలకడగా ఉండటం లేదు. కానీ ఇది నా చేజారి వేరే వాళ్ళ చేతిలోకి చిక్కేలోపు నేను దీన్ని మహారాజు గారికి ఇచ్చేసి తీరాలి. ఆ కానీ దానికంటే ముందు ఆ మచ్చల మాయలోడికి ఎలాగైనా సరే బుద్ధి చెప్పి తీరాల్సిందే.
ఎత్తండి అత్తయ్య, కర్ర పైకెత్తి కొట్టండి.
ఏ అరే నన్నెందుకు కొడుతున్నావు? అయ్యో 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 అమ్మా అమ్మా నేనేం చేశాను? ఎందుకు కొడుతున్నావు? అరే అరే నాకు ముందు ఏదో ఒకటి చెప్పు, విషయం చెప్పు.
మీరు అనవసరంగా ఈ మాయలోడి గురించి ఆలోచిస్తున్నారు, కానీ మీరు ఎంత పెద్ద సమస్యలో ఉన్నారో అది మీకు అర్థం కావట్లేదు. మీకు తెలుసు కదా, ఈ రోజు రాత్రిలోపు ఈ కిరీటాన్ని మహారాజుకి ఇవ్వకపోతే అప్పుడు మీకు ఉరిశిక్ష విధిస్తారు. ఒకవేళ మీకు ఉరిశిక్ష పడితే నేను విధవరాలు అయిపోతాను. మరి అత్తయ్య అత్తయ్య పరిస్థితి ఏమవుతుంది? ఇంకా ఈ గుండప్ప తను ఇలానే గుండ్రంగా తిరుగుతూనే ఉండిపోతాడు.
అరే గుండప్పా గుండప్పా, శారదా, మహారాజు గారికి కిరీటాన్ని తిరిగి ఇచ్చేస్తాను. కానీ ఆ మచ్చల మాయలోడిని పట్టించడం కూడా అవసరమే.
ఇవన్నీ ఆలోచించడం మాని, ఇవన్నీ వదిలే. ఈ కిరీటం విషయంలో మళ్ళీ ఏదైనా గందరగోళం జరిగేలోపే దీన్ని ఇక్కడి నుంచి తీసుకెళ్ళిపో. వెళ్ళు, కిరీటం తీసుకో.
అరే అప్పుడే కాదు, ముందా మాయలోడిని పట్టించడం చాలా అవసరం. అయ్యో నేను చెప్పేది మీకే.
లేదు,
కిరీటం ఎక్కడికి పోయింది?
గుండప్ప,
తనని పట్టుకోండి, పట్టుకోండి, తనని పట్టుకోండి.
గుండప్ప, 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 ఆగు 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 గుండప్ప.
నేనెక్కడున్నాను?
చూశారా, నువ్వు నీ ఇంట్లోనే ఉన్నావు.
భగవంతుడా, తన సమ్మోహనం నుంచి బయటపడ్డాడు.
నాకు పూర్తి నమ్మకం ఉంది, ఈ పాటికి ఆ మాయలోడికి తెలిసిపోయే ఉంటుంది అతని దగ్గరున్నది నకిలీ కిరీటం అని. అతను మన దగ్గరున్న ఈ అసలైన కిరీటాన్ని దక్కించుకోవటానికి మన ఇంటికి ఖచ్చితంగా వస్తాడు. ఇక ఈసారి అతని ముందుకి నేను వెళ్తాను.
అనుమతి ఇప్పించండి గురువుగారు, నేను మీ నుంచి దూరంగా వెళ్ళిపోతున్నాను. ఇక తమరి ఎదుటికి ఎప్పటికీ రాను గురువుగారు.
ఇంతకీ నువ్వెక్కడికెళ్తున్నావు?
తలరాత ఎక్కడికి తీసుకెళ్తే అక్కడికి గురువుగారు.
అరే ఇంకా చాలించు నీ వేదాంత శాస్త్రం. ముందు ఎక్కడికి వెళ్తున్నావో చెప్పు, అప్పుడు మేం కూడా నీతో పాటు వస్తాం కదా. మాకు కూడా మా ప్రాణం మీద ప్రీతుంది, మేం కూడా జీవించి ఉండాలి అనుకుంటున్నాం. మాకైతే పగటి కలల్లో కూడా ఉరికంబమే కనిపిస్తుంది. పద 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 పద.
పదండి.
నా దేశ ప్రజలారా, మీరు ఈ గూఢచారిని చూసి గర్విస్తారు. మహారాజు శ్రీకృష్ణదేవరాయని శక్తి కారణంగా మనం దక్షిణ దేశంని అధీనం చేసుకోలేకపోతున్నాం. ఇప్పుడు అతనే మన దేశం ముందు బానిసలా నిలబడతాడు.
ఆగో.
ఎవరు మనల్ని ఆపింది?
ఓహో అలాగా, అయితే తమరు ఇంకా ఇక్కడే ఉన్నారా? నా అనుమానం నిజమే అన్నమాట.
దాక్కు దాక్కు దాక్కు.
ఏం సందేహం?
నాకు తెలుసు, మీరు దీన్ని మీ దేశానికి తీసుకెళ్లడం కోసమే ఇంకా ఇక్కడున్నారు. కిరీటానికి ప్రతిరూపం. <laughs>
ప్రతిరూపమా? ఇది నకిలీ కిరీటం, అంతా మోసమే.
మాకు చాలా సంతోషంగా ఉంది. మీకు మా రాజ్యం అన్నా మహారాజన్నా చాలా ఇష్టం. అందుకే కదా వారి కిరీటం యొక్క ప్రతిరూపాన్ని తమ దేశానికి తీసుకెళ్తున్నారు.
వెళ్ళండి, ఈ ప్రతిరూపాన్ని మీ దేశానికి తీసుకెళ్లి చాలా గర్వంగా చూపించండి. తమరి యాత్ర శుభంగా జరగాలి. <laughs> వెళ్ళండి.
ఫూలిష్ ఇండియన్, ఆ పిల్లాడు నాకు నకిలీ కిరీటం తెచ్చిచ్చాడు. ఒక్క పని కూడా ఎవరూ సరిగా చేయడం లేదు. నేను కూడా నా దేశానికి చెందిన గొప్ప గూఢచారిని. కిరీటం ఎలా అయినా తీసుకుని వెళ్తాను.
అయ్యో భగవంతుడా, ఇతను వేరే రాజ్యానికి గూఢచారట. ఇతని మీదో కన్నేసుంచాలి. ఇప్పుడు ఇతనేం చేయబోతున్నాడో జాగ్రత్తగా గమనించి తీరాలి.
మొదటిసారి మీరు మీ తెలివిని ఉపయోగించారు.
వేరే ఏ దారి లేదా ఏంటి? నాకైతే ఇది సబబు అనిపించడం లేదు. మహారాజు గారి కిరీటానికి సంబంధించిన విషయం.
ఇది కేవలం మహారాజు గారి కిరీటానికి సంబంధించిన విషయం కాదు, ఇది రాజ్య గౌరవానికి సంబంధించిన విషయం. విజయనగర గౌరవం కోసం నేను నా ప్రాణాల్ని సైతం అర్పించగలను.
కానీ నువ్వు ఇలానే చేయాల్సిన అవసరమేముంది?
నాకు అమ్మ నేర్పించింది గుండప్ప, ఏవైనా సాధించాలంటే కొన్ని త్యాగాలు చేయాల్సి ఉంటుంది. అమ్మా, నీకు తెలీదమ్మా, ఈ పోర్చుగల్ వాళ్ళు మన దేశంలోకి వచ్చేశారు. వీళ్ళు ఎన్నో రాజ్యాల్ని తమ ఆధీనం చేసుకున్నారు కూడా. కానీ నేనుండగా వారు విజయనగర రాజ్యాన్ని ఎప్పటికీ ఆధీనం చేసుకోలేరు.
ఎత్తండి, చెయ్యి ఎత్తి ప్రతిజ్ఞ చేయండి.
ఏమిటి?
రాజ్యాన్ని రక్షిస్తానని ప్రతిజ్ఞ చేయండి. మాకు మిమ్మల్ని చూస్తుంటే చాలా గర్వంగా ఉంది.
నేను ప్రతిజ్ఞ చేస్తున్నానమ్మా, వాళ్ళు ఎంత శక్తిమంతులైనా సరే మహారాజు గారి అలాగే విజయనగర గౌరవాన్ని నేనుండగా ఎవ్వరూ ఏమీ చేయలేరు.
ఒకవేళ అతను నిన్ను వశపరుచుకుంటేనో?